Kingdom మూవీతో డే వన్ నుంచి ఆల్ టైమ్ రికార్డ్ పెడుతున్న Vijay Devarakonda అన్న తన కెరియర్లో భారీ ఎక్స్పెక్టేషన్తో రిలీజ్ అయిన సినిమాలు వచ్చేసరికి రెండు సినిమాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకటేమో డియర్ కామ్రేడ్, సెకండ్ వచ్చేసరికి లైగర్. ఆ రెండు సినిమాలు అయితే ఫ్లాప్ అయింది. కానీ ఈ మూవీ టీజర్, స్క్రీన్ ప్లే చాలా మందికి అయితే నచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎస్పెషల్లీ Vijay Devarakonda అన్న లుక్ మామూలు లేదు. డైరెక్టర్ గౌతమ్ నెక్స్ట్ లెవెల్లో తీస్తాడని నేనైతే హోప్స్ అయితే పెట్టుకుంటున్నా. చూద్దాం ఈ సినిమా లాంగ్ రన్ వరకు ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది, ఇంకా డే వన్ ఎంత కొట్టుద్ది, హిట్ అవుతుందా లేదా, గట్టి COMEBACK ఇస్తాడా మన Vijay Devarakonda అన్న మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. టీజర్ ఎలా అనిపించిందో ముందే కామెంట్ చేయండి. జెన్యున్ రివ్యూ నేను ఆల్రెడీ ఒక వీడియోలో చేసిన, చూడకపోతే మన ఛానల్ వీడియో ఉంటుంది చూడండి. నిజం చెప్తున్నా, ఈ మూవీలో గట్టి కంటెంట్ అయితే ఉండబోతుంది, స్టోరీ అయితే ఉండబోతుంది. ఇంకా Vijay Devarakonda అన్న అయితే యాక్టింగ్ ఇరగదీస్తారని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం నేనైతే ఈగర్లీ వెయిటింగ్. ఈ సినిమా మే 13 అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. భారీ ఎక్స్పెక్టేషన్, టైట్ హీరో ప్రకారంగా ఇది ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టాలి. డే వన్ మన దసరా ఫిల్మ్ అయితే 38 కోట్ల గ్రాస్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. అదే all time record tight hero ప్రకారంగా ప్రజెంట్ అదే ఉంది అని చెప్పుకోవచ్చు. డే వన్ ఈజీగా ఆ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్లో మన టిల్లు స్క్వేర్ రికార్డ్ అయితే బ్రేక్ చేయాలి, ఈజీగా బ్రేక్ చేసింది. ఇంకా షేర్ ప్రకారంగా చూస్తే గీత గోవిందం సినిమాని అయితే బ్రేక్ చేయాలి, 74 కోట్ల షేర్, దాన్ని కూడా బ్రేక్ చేసే ఛాన్స్ అయితే Kingdom మూవీకి అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. ఈ సినిమాతో Vijay Devarakonda అన్న గట్టి COMEBACK అయితే ఇవ్వబోతున్నానని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇది నేను Vijay Devarakonda అన్న క్రేజ్, తన స్టార్డమ్ వల్ల అంటాలి, ఓన్లీ క్రేజ్ ఆఫ్ మూవీ మీద ఉన్నాడు. ఆ స్టోరీ కావచ్చు, ఆ స్క్రీన్ ప్లే, ఆ వరల్డ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సమ్మర్లో హిట్ టాక్ వస్తే ఈజీగా రికార్డ్ మోత మోగిపోతుందని నేనైతే అనుకుంటున్నా. ఈగర్లీ వెయిటింగ్ ఈ సినిమా కోసం. మీరేమనుకుంటున్నారు? ఈ ఫిల్మ్ డే వన్ ఎంత కొడుతుంది, లాంగ్ రన్ వరకు 300 కోట్లు గ్రాస్ కొడుతుందా లేదా, జెన్యున్ ఒపీనియన్ అన్నట్టు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.